హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. రీసెంట్ టైమ్స్లో నేను కమ్యూనిటీలో పోల్ పెట్టానండి, ఏ టైంకి వీడియో పెడితే బాగుంటుంది అని చెప్పేసి. ఆల్మోస్ట్ అందరూ కూడా లెవెన్, లెవెన్ థర్టీ తర్వాత వన్ థర్టీ కూడా కొంతవరకు వచ్చింది. బట్ సెవెంటీ పర్సెంట్ అయితే లెవెన్కి పెట్టండి అని చెప్పి అయితే వచ్చింది. సో లెవెన్కి కాకుండా నేనైతే లెవెన్ థర్టీకి అట్లాగా షెడ్యూల్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. అంటే మొన్నటి వరకు అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నాను కదా, సో కొంచెం పనులు అవి ఏం లేవు. సో దానివల్ల అక్కడ ఎడిటింగ్ చేసి పెట్టుకున్నాను కాబట్టి షెడ్యూల్ చేసుకుంటూ అలా చేసుకుంటూ వస్తున్నాను అనమాట. బట్ ప్రజెంట్ నెల్లూరుకి వచ్చేసాను కదండి, ఇక్కడ పనులు ఇవ వీటితో ఏంటంటే మళ్ళీ ఎప్పట్లాగానే బిజీ అయిపోయాను అనమాట. నేను ఎడిటింగ్ చేద్దాము అనుకునే టైంకి ఎవరొకరు కస్టమర్స్ రావడము, సో అలా జరగటం వల్ల టైంకి అయితే నేను వీడియో షెడ్యూల్ చేయలేకపోతున్నాను. సో ఈరోజైతే ముందు నుంచే వీడియోస్ ఎడిటింగ్ చేసి పెట్టుకుందాము సాయంత్రంగా అని చెప్పేసి ఈవినింగే నేను ఎడిటింగ్ చేసి పెడుతున్నానండి. అంటే ఏ రోజు ఆ రోజు ఎడిటింగ్ చేసి పెడతాను. బట్ మొన్నటి వరకు అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నాను కాబట్టి నాకు కొంచెం ఫ్రీ టైం దొరికింది, అందుకని కొంచెం ముందుగా పెట్టాను. సో ఇంకా నుంచి రెగ్యులర్గానే లెవెన్ థర్టీకి ఆ టైంలో అయితే నేను వీడియోస్ పెడతానండి. సో డెఫినెట్లీ చూస్తారని అయితే అనుకుంటున్నాను. కొన్ని రోజులు అలవాటు పడిపోతే మళ్ళీ యథావిధిగా మీకు అలవాటు అయిపోతుంది.
ఇంకపోతే
ఈ రోజు వ్లాగ్ అయితే నేను కంటిన్యూ చేస్తున్నానండి. ఆ రోజు ఆదివారం అనుకుంటా అండి, ఆదివారం రోజు వ్లాగ్. ఈ రోజు ఏంటంటే ఒక ఫంక్షన్ ఉంది. అండ్ ఎండ చూసినట్లయితే ఏదో నేను మిట్ట మధ్యాహ్నం ముగ్గు పెడుతున్నట్లు అనిపిస్తుంది కదా, కాకపోతే అప్పుడు టైం వచ్చేసి ఏడండి, ఆరు ఆరున్నర అయితే నిద్ర లేచాను. లేచి ఇంకా లోపల అన్నీ సర్దుకొని కదా నేను బయట ముగ్గు పెట్టుకుంటూ ఉంటాను. బట్ ఆరున్నర అయ్యేసరికి అసలు మంచి ఎండ అయితే కిటికీలోంచి లోపల పడిపోతూ ఉందండి. ఆరు పదిహేనుకి అట్లా మెలకు వచ్చింది. సో అప్పటికే ఏదో ఏడున్నర అయిపోయినట్లు అనిపించి టక్కుమని నిద్ర లేచాను అనమాట. కాకపోతే టైం సిక్స్ ఫిఫ్టీనే అవుతుంది. సరే ఇంక ఇవన్నీ సర్దుకొని బయటకు వచ్చి తీరిగ్గా ముగ్గు పెట్టేలోపు మిట్ట మధ్యాహ్నం అయిపోయినట్లయితే అనిపిస్తుంది అనమాట. ఇంకా పైన మెట్ల మీద ముగ్గు పెడదాము అంటే ముగ్గు అయితే నిండుకుండిందండి. దానికోసం అని చెప్పి ఇంక ముగ్గురు అయితే పెడతాను అని చెప్పేసి ఇంకా బోసిగా అనిపించింది అనమాట. కింద అంత మంచిగా పెట్టి స్టెప్స్ మీద ముగ్గు లేకపోయేసరికి సరేలే అని చెప్పేసి ముగ్గురాతితో అయితే పెడుతున్నాను. ముగ్గు అయితే తీసుకొచ్చుకుంటాను. రీసెంట్ టైమ్స్లో మీరు కూడా చాలామంది ఇట్లాగే పెట్టండి అనిత గారు బాగుందని చెప్పేసి అన్నారు కదా, సో అందుకని నేను కూడా ఇంక నుంచి ముగ్గురాతితోనే ముగ్గుతోనే పెడదాము అని చెప్పేసి డిసైడ్ అయ్యాను. బట్ ఈ రోజు ఇంకా మెట్ల మీద లేదు కాబట్టి రెండు కర్రలు అలాగా గీసేసాను అనమాట. అండ్ ఇక్కడ నుంచి మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. డెఫినెట్లీ చూడండి, ఫంక్షన్ ఎవరిది ఏంటి అనేది క్లారిటీగా నేను మీకు వ్లాగ్లో షేర్ చేస్తాను. అండ్ నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్ చూడడం అయితే కంటిన్యూ చేయండి.
సో
వాతావరణం అయితే ఇలా ఉందండి. టైం కరెక్ట్గా ఏడు ఏడు పదిహేను అయి ఉంటుంది అంతే, అంతకు మించి ఎక్కువేం కాదు. ఇంకా నుంచి మార్నింగ్ నేను వీడియో షూట్ చేస్తాను టైం అనేది, అప్పుడే మీకు క్లారిటీ వస్తుంది. దాని తర్వాత అయితే ఇంకా ఆ పని అయిపోయిందండి. ఇంక ఇంట్లో అంట్లు అవన్నీ కూడా బయటేసేసాను. అక్క వచ్చేసి ఇంకా అవన్నీ క్లీన్ చేస్తూ ఉన్నారనమాట. అండ్ ఈరోజు నాకు ఒక ఫంక్షన్ ఉందని చెప్పాను కదండి, పువ్వులైతే కోసుకుంటున్నాను. ఇది ముందు రోజు షూట్ చేసిన క్లిప్ అనమాట. పువ్వులు కోసుకోవడం అనేది పొద్దున్నే ఇంకా మనకి పనులు ఉంటాయి కాబట్టి సరిపోదు టైం అనేది, ఇంకా దానికోసం అని చెప్పేసి ముందు రోజు ఈవినింగే పువ్వులన్నీ కూడా కోసుకుంటున్నానండి. అప్పుడు టైం వచ్చేసి ఐదున్నర ఆ టైం అయితే అయిందనమాట. పువ్వులు కొయ్యకు చూడండి ఎలా పడిపోయాయో. అసలు ఉన్నప్పుడు ఒక బాధ అయితే లేనప్పుడు ఒక బాధ అన్నట్లు, ఉన్నప్పుడేమో చెట్లకి పువ్వులు రాలిపోతున్నా కోసేవారే లేకుండా అయిపోయారనమాట.
ఇంకా నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మీ అందరికీ తెలిసిందే పువ్వులంటే నాకు ఎంత ఇష్టమో. ఆల్మోస్ట్ ఆడవాళ్ళందరికీ కూడా పువ్వులంటే ఇష్టమే ఉంటుందిలేండి. నాకేంటంటే పెట్టుకోవడం కంటే కూడా చెట్ల మీద అలా చూసుకోవడం ఇష్టం అనమాట. బట్ ఏదైనా ఫంక్షన్ ఉంది అంటే కంపల్సరీ నేను పువ్వులు పెట్టుకుంటాను. saree కట్టుకున్నాను అంటే నా తలలో పువ్వులు ఉండాలి, అదొక ఇష్టం అనమాట. అండ్ కొంతమంది కూడా అంటారు, ఎందుకు నువ్వు ఒక ముసల్దానిలాగా రెడీ అవుతావు అని చెప్పి. అంటే పువ్వులు పెట్టుకొని జడ వేసుకొని ఇలా ఉంటాను కదా. సో దానివల్ల లాస్ట్ టైం ఒక ఆవిడ అడిగింది, మీ ఇల్లుని చూసైనా కానీ మీ ఇల్లు చూసారా ఎంత మోడర్న్గా ఉందో, మీరు కూడా మోడర్న్గా రెడీ అవ్వచ్చు కదా అని చెప్పి. ఏమో అండి నాకు సెట్ అవ్వదు అనిపిస్తుంది. నేను saree అంటే జడ వేసుకోవాలి, పువ్వులు పెట్టుకోవాలి, కుంకుమ పెట్టుకోవాలి, ఇలానే ఉంటుంది తప్ప నాకు సెట్ అవ్వదు. అండ్ నా హెయిర్ కూడా కొంచెం మనకి లాంగ్ ఉంటుంది కాబట్టి విరబూసుకున్నా మనకి సెట్ అవ్వదండి అదంతా. సో దానివల్ల నేను ట్రెడిషనల్గానే రెడీ అవ్వడానికి ఇష్టపడతాను. పువ్వులు అనేవి కంపల్సరీ ఉండాలి saree కట్టుకున్నప్పుడు. మీరేమంటారు, మోడర్న్గా ఉండాలా ట్రెడిషనల్గా ఉండాలా, ఎలా ఉండా ఎలా ఉండాలి అనేది నా ఫుల్ లుక్ చూసిన తర్వాత మీరు చెప్పండి. నాకు ఇలాగే రెడీ అవ్వడం వచ్చండి, నేను ఇలాగే రెడీ అవుతాను ఈ ఫంక్షన్స్ అయినా ఉంటే. మోడర్న్ అంటే ఇంకా నాకు అంతకుమించి తెలీదు. మీరు చెప్పండి ఏదన్నా ఐడియాస్ ఉంటే ఇలా రెడీ అవ్వ అనిత అంటే నెక్స్ట్ టైం కొంచెం మోడర్న్గా కూడా ట్రై చేస్తాను. తప్పేం కాదులేండి, కాకపోతే నాకు ఇలానే వచ్చు, ఇలానే సెట్ అవుతుంది. saree అంటే పువ్వులు పెట్టుకోవాలి, గాజులు వేసుకోవాలి, ఇలానే నా మైండ్లో సెట్ అయిపోయింది, అలానే రెడీ అవుతూ ఉంటాను. సో అదనమాట. ఇంకా హెయిర్ స్టైల్ అంటారా, నాకు ఏ హెయిర్ స్టైల్ అంత ఏం సెట్ అవ్వదు. సో దానివల్ల నార్మల్గా ఒక క్లిప్ పెట్టేసి ఇంకా జడ అయితే వేసేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంక ఈ పువ్వులు అయితే కట్టుకుంటూ ఉన్నానండి. ఎర్లీ మార్నింగ్ అనమాట ఇది. ఇవి కట్టడం కొంచెం టైం పడుతుందన్నమాట, కనకంబరాలు కదా, అందులోనూ ఇవి మన నాటు కనకంబరాలలాగా స్టిఫ్గా ఉండవు. సౌందర్య కనకంబరాలు అని మీరే చెప్పారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు చెప్పారు. నాకైతే సౌందర్య కనకంబరాలు అనేది నోటెడ్ అయింది. సో ఇవైతే ఇంకా నాకు కొంచెం టైం పడుతుంది అనమాట మనం రెగ్యులర్గా కట్టే పువ్వుల కంటే కూడా. ఇంకా ఆ పని ఈ పని చేసుకుంటూ అయితే పువ్వులైతే కట్టేసుకున్నానండి. ఇంతకీ ఫంక్షన్ ఎవరిది అనేది కూడా మీకు చెప్పలేదు కదా, అసలు ఏం ఫంక్షన్ అనేది కూడా చెప్పలేదు. ఫంక్షన్ అయితే house warming అండి. కొత్తగా అయితే ఇల్లు కట్టుకున్నారనమాట. ఆల్రెడీ ఒక ఫ్లోర్ ఉండింది, దానిపైన ఇంకొక టూ ఫ్లోర్స్ సమ్ ఒక ఫ్లోర్ వేసుకొని దాని మీద ఇంకొక రూమ్ ఏదో వేసుకున్నట్లున్నారండి. సో లాస్ట్ టైం నేను కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళాను, వీడియో ఏం షూట్ చేయలేదు కానీ నాకు saree పెట్టారని కూడా చెప్పున్నాను. ఇంకా దాంతోపాటు మన దగ్గర వర్క్ వేసుకోవడానికి అయితే వచ్చి అలాగా ఫ్రెండ్స్ అయ్యామన్నమాట. ఇంకా నేను వెళ్ళడము, వెళ్ళినప్పుడు వాళ్ళు మనకి saree పెట్టడము. అండ్ నేను మొన్నటి వరకు ఊర్లో ఉన్నాను కదా, టూ త్రీ టైమ్స్ అయితే సిస్టర్ కాల్ చేశారు. బట్ నేను ఊర్లో ఉండటం వల్ల సరే వర్క్స్ కోసం ఏమో అని చెప్పేసి రెస్పాండ్ అవ్వలేదు. వన్స్ నేను నెల్లూరుకు వచ్చిన తర్వాత కాల్ చేశానండి, వెంటనే వచ్చారనమాట నన్ను ఇన్వైట్ చేయడానికి. టూ డేస్లో ఫంక్షన్ ఉంది అనగా తనైతే వచ్చి ఇన్వైట్ చేశారు.
వాళ్ళ బంధువుల వరకే సింపుల్గా అయితే చేసుకున్నారు. బట్ వాళ్ళల్లో నేను కూడా ఒక దాన్ని అని చెప్పేసి నన్ను ఇన్వైట్ చేశారండి.
అంత అభిమానంగా
మన ఇల్లు వెతుక్కుంటూ వాళ్ళ ఇంటి నుంచి మన ఇంటికి త్రీ కిలోమీటర్స్ ఉంటుందండి. సో నా కోసం అభిమానంగా వచ్చి మన ఇంటికి బొట్టు పెట్టి ఇన్వైట్ చేశారంటే వెళ్లకుండా ఉంటే అస్సలు బాగుంటుందా చెప్పండి. ఇంక అందుకని సురేష్ గారికి చెప్పాను ఇట్లాగంటే, ఇంక సురేష్ గారు కూడా ఆ రోజు లేరనమాట. సరే అని చెప్పేసి ఇంకా మేమైతే రెడీ అయ్యి వెళ్తున్నామండి ఈరోజు ఫంక్షన్.
నేనైతే
నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానండి. ఒక్కొక్కసారి భయం కూడా అనిపిస్తుంది, ఏ రిలేషన్స్ ఎలా దారి తీస్తాయో, ఎందుకు అనిత అంటే ఇంతకు ముందులాగా ఉన్నట్లే ఉంటే బాగుంటుంది కదా, ఎందుకు లేనిపోనివి అనిపిస్తుంది.
ఎందుకు
బట్ మనం అలా అనుకోకూడదు కదండి. మనుషులు అన్న తర్వాత మనకంటూ కొన్ని బంధాలు, బంధుత్వాలు, ఫ్రెండ్షిప్స్, చుట్టాలు, ఇరుగు పొరుగు అందరూ కావాలి కదా. సో దానికోసం నేను కూడా ఎప్పటికప్పుడు రియలైజ్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటాను. ఇంకా ఈ సిస్టర్ పిలిచారు కదండి, ఇంకా అందుకని అభిమానంగా వెళ్తున్నాను అనమాట. ఏ రిలేషన్ మనకి ఎంతవరకు ప్రాప్తమో అంతవరకే ఉంటుంది, అంతే, అంతకు మించి ఇంకేం లేదు. ఎటు సైడ్ అయినా మిస్టేక్ ఉండొచ్చు. సో ఆ బంధం అంతవరకే నిలబడాలని ఉంటే అంతవరకే ఎండ్ అయిపోతుంది. సో దానికోసం మనం ఎందుకు దూరం పెట్టుకోవడం మనం ఇంటికి వచ్చిన వాళ్ళని, సో మనల్ని అభిమానంగా పలకరించే వాళ్ళని ఎందుకు దూరం పెట్టాలి అనే ఉద్దేశంతో నేను కూడా అందరితో కలిసిపోతూ అందరి దగ్గరికి వెళ్తూ వస్తూ ఉంటానండి. మనం కూడా కొంచెం ఫ్రీ అయిపోతూ ఉంటాము, మన వర్క్స్లో మనం సరిపోతూ ఉంటాయి కదా. సో దానివల్ల ఇంకా రిలేటివ్స్ అలా కూడా కొంచెం తగ్గించానండి రీసెంట్ టైమ్స్లో. నాకు వర్క్స్ అవి ఉండటం వల్ల ఏదైనా మనకి ముఖ్యం నేను వెళ్ళాలి అంటే మాత్రం కంపల్సరీ వెళ్ళిపోతూ ఉంటాను దగ్గర దగ్గర వాళ్ళు. ఇంకేదైనా కొంచెం దూరం రిలేషన్స్ ఉన్నాయనుకోండి, అంటే ఇప్పుడు ఏదైనా కానీ వాళ్ళు మన ఇంటికి ఎలా వస్తారంటే పేరుగా వచ్చారనుకోండి మనం కూడా పేరుగా వెళ్తాము. వాళ్ళు మనకి సింగిల్గా వచ్చారనుకోండి మనం కూడా సింగిల్గా వెళ్తూ ఉంటాము. అంతే కదండి, ఏదైనా ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అంటారు కదా. సో అట్లాగే అనమాట, వాళ్ళు ఏది ఇస్తే మనం అదే ఇస్తూ ఉంటాము. అలాంటి రిలేషన్స్కి అలానే ఎవరొకరు అత్తయ్య వాళ్ళు లేదంటే సురేష్ గారు కనిపిస్తూ ఉంటారు, లేదు కంపల్సరీ మన ఇంటికి దంపతుల్లాగా వచ్చారు, సో వాళ్ళు మనల్ని అభిమానిస్తారు, వాళ్ళు మనకి గౌరవం ఇస్తారు అంటే ఇద్దరం కలిసి కూడా వెళ్తూ ఉంటాము. ఏదైనా మనం వాళ్ళు ఇచ్చేదాన్ని బట్టి మనం ఇస్తాం ఎదుటి వాళ్ళు, అంతే అండి. సో నెక్స్ట్ అయితే ఇంకా saree కట్టేసుకొని రెడీ అయిపోయాను. ఈ saree కొత్తదేం కాదండి, నేను తీసుకొని ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అయిపోతుంది అనమాట. సో సిక్స్టీన్ హండ్రెడ్ ఏమో పెట్టి కొన్నాను. బ్లౌజెస్ ఇప్పటికీ కూడా సరిపోతున్నాయండి, కొంచెం లూజ్ అయ్యాను లూజ్ అయిందనమాట. ఒక వన్ ఆర్ టూ కేజీస్ అయితే తగ్గినట్లున్నాను, టూ త్రీ కేజీస్ తగ్గానులేండి లాస్ట్ మంత్ నుంచి కూడాని. అందులోని ఎండలు, సో దానివల్ల కొంచెం అలా ఉంది. బట్ ఓకే, నేను మళ్ళీ వెయిట్ గెయిన్ అవ్వాలి, అదొక ఛాలెంజ్ లాగా తీసుకొని ఎంతకు ముందులాగా వెల్ రావడానికైతే ట్రై చేస్తాను. అందరూ కూడా వెయిట్ లాస్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉంటారు, బట్ నేను వెయిట్ గెయిన్ అవ్వడానికి ట్రై చేస్తాను. సో అదనమాట. ఇంకా రెడీ అయిపోయానండి. saree ఎలా ఉంది? ఈ శారీలో మిస్టేక్ ఏంటంటే నాకు blouse length sorry saree length అనేది సరిపోలేదండి. ఎక్కువగా చెక్కుకోవడానికి సరిపోదన్నమాట. నెక్స్ట్ అయితే ఇంకా saree ఉండిందండి సిస్టర్ కోసము. మనకు కూడా ఒక saree పెట్టారని చెప్పాను కదా లాస్ట్ టైం మనం ఇంటికి వెళ్ళినప్పుడు బ్లౌజెస్ డెలివరీ ఇవ్వడానికి నార్మల్గా వెళ్ళానండి. బట్ ఆ సిస్టర్ ఇంట్లోకి పిలిచి ఇంట్లో కూర్చోబెట్టి అసలు మంచిగా చూసిందనమాట, చాలా అభిమానంగా చూసింది. ఆ అభిమానంలోనే అర్థమైంది నేనంటే తనకి ఎంత ఇష్టం, ఎంత గౌరవం అనేది.
ఇంకా నాకు
కూడా అవకాశం ఎప్పుడు వస్తుందా అని అయితే ఎదురు చూస్తూ ఉన్నాను. ఎందుకంటే ఒకరి రుణం మనం ఎప్పుడు ఉంచుకోకూడదు అని చెప్పేసి అంటారు కదా, సో అలాగా వాళ్ళు సందర్భం ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి నేను ఎదురు చూస్తూ ఉన్నాను. అనుకున్నాను ఒకవేళ house warming పిలిస్తే తీసుకెళ్దాము, లేదంటే ఈ saree ఇంటికి వచ్చినప్పుడైనా పెడదాము అని చెప్పేసి నేను ఒక నాలుగైదు శారీస్ అయితే పక్కన పెట్టుకుంటా ఉన్నానండి.
మనకి మెయిన్ మెయిన్
వాళ్ళు ఉంటారు కదా, ఎవరైనా వచ్చినప్పుడు మనం ఇవ్వడానికి ఉంటుంది అని చెప్పేసి ఇవన్నీ కూడా నేను నచ్చినప్పుడు మన బడ్జెట్లో వచ్చినప్పుడు ఒకేసారిగా అప్పటికప్పుడు మన దగ్గర ఉండాలి కదా అండి. సో అలాంటప్పుడు నేను కొన్ని కొన్ని ఆర్డర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. సో వాటిల్లో కొన్ని నేను ఉంచుకుంటూ ఉంటాను, కొన్ని అయితే పక్కన పెట్టుకొని ఇంకా ఫ్రెండ్స్కి కానీ ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు పెట్టడానికి వీలుంటుందని చెప్పేసి పక్కన పెట్టుకుంటూ ఉంటాను. అలాగే ఈ సిస్టర్ కోసం కూడా saree తీసుకొని పెట్టుకున్నానండి. సందర్భం కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నాను. దేనికైనా కానీ ఒక సమయం సందర్భం రావాలి కదా, సో ఆ సందర్భం అయితే ఇప్పుడు వచ్చింది. అండ్ నా saree అండ్ ఫైనల్ లుక్ ఎలా ఉంది అనేది నాకు కామెంట్స్ చేయండి. ఇలా బాగుందా, మోడర్న్గా బాగుంటుందా, మోడర్న్గా ట్రై చేస్తానులేండి ఈసారి. బట్ నాకేంటంటే ఏదన్నా కొంచెం అలా లిప్స్టిక్ వేసుకున్నా, కొంచెం ఏదన్నా డిఫరెంట్గా రెడీ అయినా కానీ అసలు అదొక తెలియని భయం అండి. ఇప్పుడు కొంచెం లైట్గా లిప్స్టిక్ అప్లై చేశాను కదా, ఆ బైక్లో వాళ్ళ దగ్గరికి అంటే ఆ ఫంక్షన్ దగ్గరికి వెళ్ళేలోపు మొత్తం తుడిచేస్తానమాట. ఏమనుకుంటారు, నేను నన్నే డిఫరెంట్గా చూస్తారేమో ఇలాంటి ఫీల్ వచ్చేస్తుంది.
హాయ్ అండి, ఇప్పుడైతే టైము ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. సో ఇప్పుడైతే వెళ్తున్నాము ఫంక్షన్ అంటే సత్యనారాయణ వ్రతం అంటే ఆల్మోస్ట్ నాకు తెలిసి ట్వెల్వ్ థర్టీకి అట్లాగైతే కంప్లీట్ అవుతుంది కదా. సో ఇంకా మనం అక్కడ మనకి ఎవరు అంతగా తెలియదు కాబట్టి జస్ట్ వాళ్ళ ఆ ఫ్రెండ్స్ వరకు కలిసేసి తాంబూలం పెట్టేసి వద్దామని చెప్పేసి కొంచెం లేట్గా బయలుదేరుతున్నాము. సో ఇంకైతే saree అవన్నీ తీసేసుకున్నాం అనమాట. వెళ్దామా? మళ్ళీ సురేష్ గారు అయితే ఈవినింగ్ ఫంక్షన్ ఉంది, సురేష్ గారు వెళ్ళాలి. నాకైతే ఫుల్ వర్క్ ఉంది. ఇంకా వచ్చిన తర్వాత కొంచెం రెస్ట్ తీసేసుకొని దాని తర్వాత అయితే వర్క్ స్టార్ట్ చేయాలి. తర్వాత మాకు మళ్ళీ ఇంకొక ప్రోగ్రామ్ ఉంది, సో అది ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. సో దానికోసం అయితే వర్క్స్ అన్నీ కూడా పెండింగ్ లేకుండా అయితే చేస్తున్నాము. ఓకేనా? అసలు ఎండలు ఉన్నాయండి, బీభత్సంగా ఉందన్నమాట. అసలు బయటకు వస్తే ఏదో నిప్పుల మీద కాళ్ళు పెట్టినట్లే ఉంది. వర్షాలు పడ్డాయి, కొంచెం చల్లబడింది అనుకున్నాం కానీ అస్సలు లేదు, చాలా ఎక్కువ వేడి ఉందన్నమాట. ఎంత టూ కిలోమీటర్స్ వస్తుందా మనకి?
One two one five
ఫైవా?
three
నారాయణ రెడ్డిపేట అండి. మేముండే దగ్గరికి మోస్ట్లీ త్రీ టు ఫోర్ వస్తుంది అంటున్నారు సురేష్ గారు, చూడాలి. ఒక ట్వంటీ మినిట్స్ పడుతుందా? ఒక ట్వంటీ మినిట్స్లో అయితే వెళ్ళిపోతాము.
ఎండలైతే బీభత్సంగా ఉన్నాయండి. సో అసలు మామూలుగా లేదు, మలమల మాడిపోయేలాగా ఉన్నామన్నమాట ఈ వర్షం పడడం వల్ల. అండ్ అప్పుడు నేను అంటే ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు లాస్ట్ వీక్లో రోహిణి కార్తండి. సో దానివల్ల బీభత్సంగా ఉన్నాయన్నమాట ఎండలు. ఎలాగో మనకి వర్షాలు పడ్డాయి కాబట్టి కొంచెమైనా మనకి ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ అయినా కానీ మనం తట్టుకోగలిగాము. వర్షాలు ఈసారి ముందే పడ్డాయి కాబట్టి. సో నెక్స్ట్ అయితే ఇంకా మేము ఫంక్షన్కి అయితే బయలుదేరిపోయామండి. సురేష్ గారు అన్నారు కానీ ట్వంటీ మినిట్స్ అని, మా ఇంటికి దగ్గరే అండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే మేము వెళ్ళిపోయాము. కొంచెం రోడ్ క్రాస్ చేస్తే వాళ్ళ హౌస్ అయితే వచ్చేస్తుంది అనమాట, నారాయణ రెడ్డిపేట. సో ఇంకా తర్వాత కొన్ని లేవండి, గిఫ్ట్ కార్డ్ ఒకటి తీసుకుందాము అని చెప్పేసి గిఫ్ట్ కార్డ్ కోసం అయితే ఒక షాప్ దగ్గర ఆగాము. నాకు ఇంకా బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. బ్యాంగిల్స్ అయితే నేను రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఎవరికైనా వచ్చినప్పుడు, నేను ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి కూడా తాంబూలం కూడా ఎవరికి ఇవ్వలేదండి. నాకు అంతగా పరిచయాలు లేవు ఇక్కడ, ఉన్నా కానీ ఒక రెండు మూడు ఇల్లులే ఉన్నాయి. సో ఈసారి శ్రావణ మాసంకైనా కానీ మంచిగా తాంబూలం అవి పెట్టాలి. అండ్ ఎవరైనా ఇట్లాగా ఫ్రెండ్స్ వస్తే ఇద్దామని చెప్పేసి నేను బయటకు వెళ్తాను కదా, నాకు బ్యాంగిల్స్ అంటే ఇష్టము. అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ అట్లాగా కొన్ని కొన్ని అయితే తీసి పెట్టుకుంటూ ఉంటాను అనమాట, కొనుక్కుంటానులేండి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది గిఫ్ట్ కార్డ్ అండి. ఇంకా దాంట్లో అయితే కొంచెం మనీ అయితే పెట్టామన్నమాట, మా శక్తికి తగినంత మేమైతే అమౌంట్ అండ్ కొంచెం పసుపు కుంకుమ బాక్సెస్ తీసేసుకున్నాను. అండ్ తమలపాకులు అయితే లేవు, ఇంకా అవైతే తీసుకున్నాం అనమాట, తాంబూలం లాగా పెడదాము అని చెప్పేసి. ఫైనల్గా ఇంక ఫంక్షన్ దగ్గరకైతే అయితే వచ్చేసామండి. అక్కడ మనకి ఇంకెవరూ తెలీదు. వెళ్ళగానే సిస్టర్ అయితే మంచిగా రిసీవ్ చేసుకున్నారు. సో మంచిగా మాట్లాడారనమాట, హ్యాపీ ఫీల్ అయిపోయారు చాలా వరకు. అండ్ ఇల్లు కూడా చాలా బాగుందండి. షూట్ చేద్దాం అనుకున్నాను కానీ అందరూ రిలేటివ్స్ ఉన్నారు. అంటే వాళ్ళేం నన్ను తీయకు అని అనరండి, నేనే అందరికంటే ముందు ఫీల్ అయిపోతూ ఉంటాను అనమాట, ఏమనుకుంటారో ఏమనుకుంటారో అని. బట్ ఈసారి వెళ్ళినప్పుడు కొంచెం కొంచెం అంటే వాళ్ళని చూపించకపోయినా కానీ ఎక్కడికి వెళ్ళాను ఏంటి దేవుడినైనా చూపించాల్సింది కదా అని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో ఫైనల్గా ఇంకా తాంబూలం అయితే పెట్టేసి ఇంకా భోజనం దగ్గరికైతే వచ్చేసామండి. కరెక్ట్గా వన్ థర్టీకి భోజనం కూడా పెట్టేశారు. కరెక్ట్ టైంకి అయితే పూజ అయిపోయింది అండ్ భోజనం కూడా స్టార్ట్ చేశారనమాట. ఇంకా చూస్తున్నారు కదా ప్లేట్లో ఏమేమి పెట్టారు. మామూలుగా ఈ క్లిప్స్ కూడా షూట్ చేయను, ఈ మధ్య కొంచెం ధైర్యం తెచ్చుకుంటున్నా.
అనేది.
పాత అనితలాగా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి, ఎందుకు నువ్వు మారిపోయావు అని చెప్పేసి నాకు నేనే మోటివేట్ చేసుకొని, అంటే స్టార్టింగ్లో మీరు నన్ను చూసినట్లయితే ఎక్కడికి వెళ్ళిపోయినా వీడియోస్ తీసేదాన్ని కదా, బట్ ఉండగా ఉండగా ఎందుకో అండి నా నన్ను నేనే చేంజ్ చేసేసారు. మీలో కొంతమంది నెగిటివ్గా మాట్లాడి మాట్లాడి అది చేస్తే ఇదంటారు, ఇది చేస్తే అదంటారు. సో దానివల్ల నాకు నేనే కొంచెం బ్యాక్ స్టెప్ వేసేలాగా అయిపోయింది. సో రీసెంట్ టైమ్స్లో అవి కాదు, నేను ఎలాగున్నాను ఏముంటుంది మన వర్క్ ఇది, అండ్ మన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాం, మన రిలేటివ్స్ దగ్గరికి వెళ్ళాం, వాళ్ళకి ఇష్టం లేకపోయినా కానీ మనం ఏం చేస్తున్నాం అనేది చూపించుకోవచ్చు కదా అని చెప్పేసి రీసెంట్ టైమ్స్లో అయితే కొంచెం మూవ్ ఆన్ అవుతూ ఉన్నాను.
నమస్కారం. సో ఫైనల్గా టైం వచ్చేసి వన్ థర్టీ అండి. కరెక్ట్గా ఒకటిన్నరకంతా కూడా ఇంటికి వచ్చేసాము.
మేము వెళ్ళేసరికి పూజ అయిపోయింది. ఇంకా తర్వాత అయితే ఇంకా దేవుడికి దండం పెట్టేసుకొని తాంబూలం పెట్టేసి చూసారు కదా, ఫుడ్ అయితే తినేసి ఇంటికి వచ్చేసాము. అండ్ రిటర్న్ గిఫ్ట్ కూడా ఇచ్చారు. సో వ్లాగర్స్కి ఇది ఒక ఫార్మాలిటీ లాగా అనమాట. ఇప్పుడు వ్లాగ్ షూట్ చేసిన తర్వాత స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఏం చేస్తాము అనేది మీతో షేర్ చేసుకుంటాం కదండి. ఇది కూడా అంతే, అంతకు మించి ఇంకా ఏదో నేనేదో పెట్టాను వాళ్ళు ఏదో పెట్టారు ఇలా కాదు. సో వ్లాగ్ అనగానే ఒక డేలో ఏం జరిగింది అనేది ఉన్నది ఉన్నట్లు చెప్పడము కూడా, అందుకే మళ్ళీ వేరే విధంగా అనుకోకండి. సో చూడండి, సిస్టర్ అయితే మనకి రిటర్న్ గిఫ్ట్ అయితే తాంబూలం అండ్ బ్లౌజ్ పీస్, ఒక ప్లేట్ కూడా ఇచ్చారనమాట. భలే ఉంది, టీ అవి ట్రే లాగా ఉంది స్టీల్ది, అండ్ నేమ్ కూడా ఉంది చూడండి, ఇక్కడ క్లారిటీగా ఉంది, బాగుంది కదా. సో ఇలాంటి చాలా చాలా స్వీట్ మెమరీస్ లాగా ఉంటాయి అన్నీ. ఒక లెక్క అయితే ఇట్లాగా ఫ్రెండ్స్ నుంచి ఒక అఫెక్షన్ కానీ, వాళ్ళు మన మన మీద చూపించేది కానీ, మనం వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు హ్యాపీ ఫీల్ అవ్వడం కానీ, ఇదంతా కూడా చాలా బాగా అనిపిస్తుంది. సో ఇదన్నమాట మా ఫ్రెండ్, అంటే మీలో ఒకరే ఫ్రెండ్. కొంతమంది అంటూ ఉంటారండి, ఇంతకుముందు ఎందుకు చూపించట్లేదు ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నారు అంటే, ఇంతకుముందు సబ్స్క్రైబర్స్తో నాకు ఒక కనెక్టివిటీ అనేది ఓన్లీ వీడియోస్ ద్వారా కామెంట్స్ ద్వారా మాత్రమే ఉండేది. వన్స్ ఎప్పుడైతే నేను బిజినెస్ స్టార్ట్ చేశానో, ఎంబ్రాయిడరీ బిజినెస్ అనేది, చాలామంది ఇంకా మన ఇంటికి వస్తూ ఉంటారు కదా, అందరూ కొంతమంది చూస్తారు, వస్తారు, వర్క్ చేయించుకుంటారు, వెళ్ళిపోతారు. బట్ కొంతమందితో వాళ్ళు మనకి ఫుల్ కనెక్ట్ అయిపోయి ఉంటారు. సో వాళ్ళు వచ్చి వాళ్ళు మాట్లాడే విధానాన్ని బట్టి మనం కూడా కనెక్ట్ అవుతూ ఉంటాము. అలాగా ఈ రీసెంట్ టైమ్స్లో అయితే టూ ఇయర్స్ నుంచి నాకు చాలామంది కనెక్ట్ అయ్యారు కాబట్టి రీసెంట్ టైమ్స్లో ఫ్రెండ్స్ అని సబ్స్క్రైబర్స్ అని మీతో షేర్ చేస్తున్నాను. రీజన్ అయితే ఇంతకుముందు చూపించకపోవడానికి ఇప్పుడు చూపించడానికి, ఇంతకుముందు ఓన్లీ బంధువుల పెళ్ళిళ్ళకి అలా వెళ్ళే వాళ్ళము. అండ్ రీసెంట్గా మనం హౌస్ కొనుక్కున్న ఇంకా వర్క్స్ ఉన్నాయి కదా, సో ఆ వర్క్స్ బిజీలో అయితే ఉండిపోతూ ఉంటాము. ఇంకా సురేష్ గారు కనిపించడమో లేదంటే అత్తయ్య వాళ్ళు కనిపించడమో ఎవరో ఒకరు వెళ్తూ ఉంటాము. ఇంకా మన ఫ్యామిలీ మ్యారేజెస్ అంటే నేను వెళ్తూ ఉంటాను. ఇంతకుముందు అనుకోండి నేను కొంచెం ఫ్రీగా ఉండేదాన్ని కాబట్టి యూట్యూబ్ ఒకటే మెయింటైన్ చేసేదాన్ని. సో నేను సురేష్ గారు చాలా ఫంక్షన్స్కి వెళ్ళే వాళ్ళం. లాస్ట్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ మీరు చూసినట్లయితే మనం హౌస్ కొనక ముందు. అట్ ప్రజెంట్ ఏంటంటే ఎంబ్రాయిడరీ అనేది నేను మాత్రమే చేస్తూ ఉంటాను. అండ్ దాంతోపాటు నాకు ఈ పనులన్నీ ఉంటాయి కాబట్టి నేను చాలా వరకు ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం తగ్గించేశాను. అండ్ ఈ ఫ్రెండ్స్ అలా అంటారా, నన్ను చూసి వచ్చారు కదండి, నా మీద అభిమానంతో వచ్చారు, అండ్ నేను కూడా ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి కాబట్టి నేను వెళ్తూ ఉంటాను. ఇంకా రిలేటివ్స్ అలాంటివి ఏదన్నా ఉన్నాయంటే సురేష్ గారు వెళ్తూ ఉంటారు. ఒక్కొక్కసారి నేను ఫ్రీగా ఉన్నానంటే నేను కూడా వెళ్తూ ఉంటాను. సో అది జరిగేదైతే.
సో ఇదండి వాటి బ్లాగ్ అయితే. హోప్ ఈ బ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much sister invite చేసినందుకు. అండ్ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు, హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆ ఫేస్లోనే మనకి కనిపిస్తుంది వాళ్ళు ఎంత హ్యాపీగా మనల్ని రిసీవ్ చేసుకున్నారు అనేది. సో హ్యాపీ అనిపించింది, మంచిగా ఫుడ్ అన్నీ బాగున్నాయి అండ్ హౌస్ కూడా సింపుల్గా చాలా బాగుంది. God bless you. Thank you so much. Bye, take care.